Telangana రాష్ట్ర రైతు సంఘం మండల అధ్యక్షుడిగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని ఒగులాపూర్ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ కోమటిరెడ్డి జైపాల్ రెడ్డి శనివారం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల కేంద్రంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం మండల మహాసభను శనివారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ మహాసభకు మండలంలోని వివిధ గ్రామాల నుండి రైతు సంఘం నాయకులు హాజరై నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. మండల కార్యదర్శిగా గోలి బాపురెడ్డితో పాటు కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రైతు సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు పోరగంటి కేదార్ హాజరై మాట్లాడుతూ పోరాటాల ద్వారానే రైతుల సమస్యలను సాధించుకుందామని, ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతుల సమస్యలు పరిష్కారం కావడం లేదని అన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలము అయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు కష్టాలు ఎదురు అవుతే ఊరుకునే ప్రసక్తే లేదని వారు హెచ్చరించారు. రైతు భరోసా, రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయకుంటే ఆందోళనలు తప్పవని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అనంతరం ఎన్నికైన అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ రైతు సమస్యల పట్ల అంకిత భావంతో పనిచేస్తూ రైతు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, గ్రామ గ్రామాన రైతు సమస్యలను తెలుసుకుంటామని, గ్రామ మండల స్థాయిలో రైతు సంఘాన్ని బలోపేతం చేస్తామని వారు చెప్పారు. అంతకుముందు కార్యాలయం వద్ద రైతు సంఘం జెండాను ఆవిష్కరించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల కార్యదర్శి నాగిల్లి లక్ష్మారెడ్డి, రైతు సంఘం జిల్లా కార్యదర్శి బండరాజిరెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మాజీ జెడ్పీటీసీ ఆందెస్వామి, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కాంతాల శ్రీనివాస్ రెడ్డి, గూడెం లక్ష్మి, ముద్రకోల రాజయ్య, ఎలగందుల రాజయ్య, ఆవునూరి రమేష్, అందె చిన్నస్వామి, అందె తిరుపతి, విలాసాగరము అంజయ్య, కయ్యం తిరుపతి, కయ్యం వీరన్న, జనార్దన్, ఖాతా మల్లయ్య, వివిధ గ్రామాల రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రైతు సంఘం వర్ధిల్లాలి. తెలంగాణ రైతు సంఘం వర్ధిల్లాలి. తెలంగాణ రైతు సంఘం ఐక్యత ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, ఏఐకేఎస్, ఏఐకేఎస్, ఏఐకేఎస్. రైతులు కూలీలు, రైతులు కూలీలు. మండల నూతన కమిటీగా ఎన్నుకున్న శివరాం మండల ఏఐకేఎస్ రైతు సంఘం మరి ఈనాడు వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు హామీ ఇచ్చిందో ఆ హామీల ప్రకారం చేయకపోతే పెద్ద ఎత్తున రైతు సంఘం తరపున పోరాటం చేయడానికి వెనక వెనకాడని, అదేవిధంగా ఈనాడు రైతు సంఘంకు మా అభయం ఇచ్చి ఏది రెండు లక్షల రుణం మాఫీ చేస్తామని చెప్పి ఇంతవరకు కూడా మాఫీ చేయలేదు. ఆ మాఫీ చేయని విషయం లోపల ఈ శివరాం మండలందరినీ రైతులందరినీ ఏకం చేసుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తారని మేము రైతు సంఘం తరపున వీళ్ళందరికీ పిలిపిస్తున్నాము. ఈనాడు నూతనంగా ఎన్నుకున్నబడిన ఈ రైతు సంఘం ఏ కమిటీ అయితే ఉందో అధ్యక్ష కార్యదర్శులు వారితో పాటు శివరాం మండలము శివరాం మండలం లోపల ఈ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధం ఉన్నదనేది తెలియపరుస్తూ ఈ రాబోయే రోజుల్లో ఈ తెలుగు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి వెనకాలని తెలియపరుస్తున్నాను.
సంఘం చిగురుమామిడి మండల మహాసభ ఈరోజు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరి అధ్యక్షుడు మరి జైపాల్ రెడ్డి గారు, మరి అలాగే కార్యదర్శి గారు శ్రీ గోలి బాపురెడ్డి గారిని, మరి అలాగే మొగిలయ్య గారిని, అందే తిరుపతి గారిని, వీరందరినీ ఈరోజు నూతన కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఇప్పుడు అధ్యక్షుడు.
నన్ను చిగురుమామిడి మండల రైతు సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్నటువంటి రైతు సంఘ ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రైతాంగం తీవ్రమైనటువంటి నష్టాల్లో కూరుకుపోతున్నటువంటి రైతాంగ పరిస్థితుల పట్ల ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఇంకా సగం కూడా కాని సందర్భంలో ఆ రైతు రుణమాఫీ, రైతు భరోసా మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి రైతు సంఘంగా మేము మండలంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
రైతు సంఘము నూతన కార్యవర్గం ఎన్నుకున్న కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు రైతు మా పార్టీ వారి కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదములు. ఇప్పుడు మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, మహిళలకు భరోసా కానీ ఇవి ఇస్తానని, ఇందిరమ్మ ఇండ్లు ఇవి ఇస్తానని ఇవ్వలేదు. కాబట్టి మేము రాబోయే రోజులలో ఈ మండలంలో మా వంతుకు పాత్ర వహించి మేము ధర్నాలు చేయడానికైనా దేనికైనా కానీ అందరితోటి మా రైతులతోటి కలిసికట్టుగా పనిచేయడానికి మాకు కృషి చేయాలని కోరుచున్నాం.
సమస్య పరిష్కారం కాదు. నేనేదో చెప్తే నువ్వేదో నువ్వు కరెక్ట్ కాదు. ఎవరో వాళ్ళు ఏందనేది తెలుస్తుంది, ప్రతి వాళ్ళకు తెలుసు. రైతులకి ఎట్లా న్యాయం జరుగుతుంది, ఎవడు చేసిండు, ఎవడు చేస్తాడు అనేది తెలుసు. ఊరికే చెప్పుడు ఎందుకు?
గట్ల దాని గురించి ఆలోచించాలి ప్రతి వాళ్ళు.
రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళు చేసిన ఎలక్షన్ గెలుస్తానికి చేసిన రకరకాల వాగ్దానాలు ఇప్పటి వరకు కేంద్రము పూర్తిగా చేయలేదు, రాష్ట్రము చేయలేదు. మరి ఇది లేనప్పుడు మళ్ళీ ఎవరి వల్ల చేస్తున్నారు? ఈ రైతు సంఘం వల్ల. మళ్ళీ మన రైతు సంఘంలో మన రైతు సంఘంగా రాజధాని మొదలు చెప్పినట్టుగా మనం వాస్తవంగా మళ్ళా పోరాటాలు చేయవలసిందే. ఈ పోరాటాలకు సన్నిహితం ఉండడానికే ఇవాళ సిరిసిల్ల మండలం లోపల రైతు భరోసా పెట్టుకొని నూతనంగా ఒరవడి తెచ్చడానికే అధ్యక్ష కార్యదర్శిని ఎన్నుకొని మళ్ళా అధ్యక్ష కార్యదర్శితో ఇవాళ తీర్మానం చేసుకొని మనం పోరాటం సన్నిహితం కావాలి తప్ప ఈ ప్రభుత్వంలో చేస్తాయని ఏ రాష్ట్ర ప్రభుత్వం చేస్తాయి కేంద్ర ప్రభుత్వం చేస్తాయని చేయలేము, చేయవు కూడా. మనకు తెలుసు, రకరకాల ఉద్యమం చేసుకుంటూ వస్తూనే ఉన్నాం, చూసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా మనం అతి తొందరగా మనం కార్యవర్గాన్ని మళ్ళీ మహాసభ చేసుకొని ఈ మండలంలో చురుకైన అధ్యక్ష కార్యాలు పెట్టుకొని మరి అదేవిధంగా బాడీ చేసుకొని ఇక్కడ అన్ని రకాల తీర్మానాలు పెట్టుకొని, ఎందుకంటే రాజేంద్ర గారు చెప్పారు కేంద్ర ప్రభుత్వం చేసే కథా కార్యక్రమాన్ని, ఇక్కడ అందరూ చెప్పారు రాష్ట్ర ప్రభుత్వం చేసేది. మరి వాస్తవమైన విషయమే, మీకే కాదు ఇక్కడ అందరికీ రైతులకు అందరికీ కన్నీళ్ళు వస్తున్నాయి ఒక్కొక్కరు. అందులో నేనే మొదటి వాడిని. నా భార్య పేరు లక్ష ఉన్నది, నా పేరు లక్ష ఉన్నది, ఇంతవరకు మాకు చేయలేదు. నేను మరి అది నేను రాష్ట్ర రాష్ట్ర కమిటీ సభ్యుని, రైతు సంఘం జాతీయ కమిటీ దగ్గర మాజీ కార్యదర్శి కమిటీ సభ్యుడిగా ఉన్నాను. మరి ఎక్కడేం చేస్తారని ఎక్కడేం లేదు. అయితే దీనికి మళ్ళా మళ్ళా మన కమ్యూనిస్ట్ పార్టీగా మన తోడు పార్టీగా మన ప్రజా సంఘం ద్వారానే మన పోరాటం చేయవలసింది. ఏనాడు మన కమ్యూనిస్టులు కూడా మనం వెనకే పోలేదు, మనం పోము కూడా. అది మనం మర్చిపోవాలి, మన పోరాటం సన్నిహితం కావాలని. ఎందుకంటే వీళ్ళందరూ చెప్పినట్టు నేను చేస్తామైతూ అంత ఎక్కువ చెప్పి మనం మీరు రాకలే రాకలే చేయడానికి కాకుండా మనం మాత్రం మళ్ళా కొత్త పడేసుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ విప్లవం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.